తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ రోజున ఇరవై ఒకటవ తేదీ ఆదివారము. ఈ రోజున పంచాంగము మరియు రాశి ఫలాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు ఆదివారం అవటం వల్ల సూర్యానుగ్రహం కలగాలని, సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాం చ కారయేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఓం నమో భాస్కరాయ నమః. ఈ రోజున దివి ఇరవై ఒకటవ తేదీ ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, శుక్లపక్షము, తిథి పౌర్ణమి తిథి. సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉన్నది. ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి రెండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఈరోజు వర్జ్యము ఉదయం పది గంటల పది నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఈ రోజున సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఈరోజు రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు, యమగండము మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచి ఒక గంట ముప్పై నిమిషం వరకు, గుళిక కాలము మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు ఆదివారం అవటము, పౌర్ణమి ఆదివారం చాలా విశేషం. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం, దేవతలకు ఇష్టమైన నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం అవటం, గురు పౌర్ణమి అవటం వల్ల ఈ రోజున విశేషముగా గురు దత్తాత్రేయ కవచము, గురు స్తోత్ర పారాయణ, వ్యాస పౌర్ణమి అంటారు ఈ రోజున. అలాగే వ్యాసాష్టకం పారాయణ చేయటము, వ్యాసుల వారికి అర్చనా పూజ చేసుకోవటం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురు పూజ చేయటం, గురుపాదకా స్తోత్ర పారాయణ చేయటము అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి.
మేషరాశికి రవి అనుకూలత కాబట్టి రవివారం అవటం వల్ల భాగ్యంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. తృతీయ రవి, చతుర్థ బుధ శుక్ర సంచారం కొంచెం ప్రతికూలంగా ఉంది. షష్టమంలో కేతు సంచారము, అలాగే అష్టమ నవమంలో చంద్ర సంచారం జరుగుతోంది. ఏకాదశంలో శని సంచారము, వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. వీళ్ళు ఈ రోజున విశేషముగా అమ్మవారి త్రిశతితో అమ్మవారికి మల్లె పువ్వులతో అర్చన చేయటం, అలాగే ఎర్రని పుష్పాలతో అర్చన చేయడం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అమ్మవారి యొక్క సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే అనేటువంటి నామాన్ని పదకొండు సార్లు పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు జన్మంలో ఉన్నాడు. శుక్ర కుజ సంచారం చాలా అనుకూలంగా ఉంది. అట్లాగే తృతీయంలో రవి సంచారం, ద్వితీయంలో తృతీయంలో బుధ శుక్ర సంచారము, అలాగే పంచమంలో కేతు సంచారము యొక్క వృషభ రాశికి విశేషముగా ఏకాదశంలో రాహు సంచారము, దశమంలో శని సంచారము జరుగుతుంది. గ్రహానుకూలత అనుకూలంగా ఉండటం వల్ల ఈ రోజున వీళ్ళు వృషభ రాశి వారు ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆదిత్య కవచాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అధిపతి బుధుడు. బుధుడు అనుకూలంగా ఉన్నాడు. బుధుడు ద్వితీయంలో ఉన్నాడు. జన్మ రవి అనుకూలంగా ఉన్నాడు. బుధ శుక్ర సంచారం యోగకాలకం. అలాగే చతుర్థంలో కేతు సంచారం జరుగుతోంది. అలాగే అష్టమ చంద్ర సంచారం జరుగుతోంది. విశేషముగా శని రాహులు అనుకూలంగా ఉన్నారు. అట్లాగే వ్యయస్థానంలో గురు కుజులు పడ్డారు. అందువల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. గురు కుజ కేతులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఈ రోజున దత్త కవచాన్ని పారాయణ చేయటము, అలాగే విశేషముగా ఆదిత్య ద్వాదశ నామావళి పారాయణ చేయటం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు జన్మంలో బుధ శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. తృతీయంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. షష్టమంలో చంద్ర సంచారము, అష్టమంలో శని సంచారం జరుగుతోంది. నవమంలో రాహు సంచారం జరుగుతోంది. ఏకాదశంలో గురుకుజులు అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో రవి సంచారం జరుగుతుంది. ఈ రోజున విశేషముగా ఈ యొక్క సూర్యస్తుతి పారాయణ చేయడం ద్వారా అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సూర్యనారాయణమూర్తి నమస్కారం చేసుకోవడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం ద్వారా సూర్య అనుగ్రహంతో ఆరోగ్యం అది బాగుంటుంది.
తదుపరి సింహరాశి. సింహరాశికి ద్వితీయంలో కేతు సంచారం అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో శని సంచారం, అష్టమ రాహు సంచారం ప్రతికూలంగా ఉంది. దశమంలో గురుకుజ సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో రవి అనుకూలంగా ఉన్నాడు. వ్యయంలో బుధ శుక్ర సంచారం ప్రతికూలంగా ఉంది. రాహు బుధ శుక్ర సంచారం ప్రతికూలంగా ఉంది కాబట్టి వీళ్ళకి వీళ్ళు ఈ రోజున అమ్మవారి యొక్క ఖడ్గమాల పారాయణ చేయటము, అమ్మవారికి కాళికా స్తోత్ర పారాయణ చేయటము, అలాగే విశేషముగా తామర పువ్వులతో అర్చన చేయటము అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి అధిపతి కేతువు అనుకూలంగా ఉన్నాడు. జన్మకేతువు, సప్తమ రాహువు, షష్టమలో శని సంచారము, అర్ధాష్టమ చంద్ర సంచారం జరుగుతోంది. అలాగే నవమంలో గురు కుజులు, దశమంలో రవి సంచారము, ఏకాదశంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. అర్ధాష్టమ చంద్రుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి జన్మకేతువు, అర్ధాష్టమ చంద్రుడు ప్రతికూలం కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ రోజున గణపతి దండక పారాయణ చేయటము, అట్లాగే గణపతి షోడశ నామావళి స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గణపతికి గరిక నీటితో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశికి అష్టమంలో గురుకుజ సంచారం జరుగుతుంది. నవమంలో రవి, దశమంలో బుధ శుక్ర సంచారము, వ్యయంలో కేతు సంచారం జరుగుతుంది. శని రాహులు అనుకూలంగా ఉన్నారు. అయితే వీళ్ళు ఈ రోజున గురు దండకాన్ని పారాయణ చేయటము, గురు స్తోత్ర పారాయణ చేయటము, రాఘవేంద్ర స్తుతి పారాయణ చేయటము, రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు సప్తమంలో ఉన్నాడు. అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. పంచమంలో రాహు సంచారం అనుకూలం. సప్తమంలో కుజగురు కలయిక అనుకూలంగా ఉంటుంది. అష్టమంలో రవి సంచారము ప్రతికూలంగా ఉంది. వ్యయంలో కేతు సంచారం ప్రతికూలంగా ఉంది. నవమంలో బుధ శుక్ర సంచారము, ఏకాదశంలో కేతు సంచారం జరుగుతుంది. రవి శనులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఈ రోజున వీళ్ళు దివాకర పంచకం పారాయణ చేయడం ద్వారా సూర్యానుకూలత వస్తుంది.
ఆదిత్య ద్వాదశాదిత్య స్తోత్ర పారాయణ చేయటం అనుకూలంగా ఉంటుంది. ఈశ్వర అభిషేకం చేయటము అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈరోజు. తదుపరి ధనురాశి. ధనురాశికి అర్ధాష్టమ రాహు సంచారము, అష్టమంలో బుధ శుక్ర సంచారం, అలాగే దశమంలో కేతు సంచారం జరుగుతుంది. అష్టమ బుధ శుక్రులు అర్ధాష్టమ రాహు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు విశేషముగా సరస్వతి స్తోత్ర పారాయణ చేయటము, అలాగే రాజరాజేశ్వరి స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజరాజేశ్వరి అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించడము, ఎర్రని పూలతో కుంకుమార్చన చేయటము విశేష యోగాన్ని కలుగజేసే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి అధిపతి శని భాగ్యంలో ఉన్నాడు. తృతీయంలో రాహు సంచారం, పంచమంలో గురుకుజ సంచారం, షష్టమంలో రవి సంచారం, సప్తమంలో బుధ శుక్ర సంచారం, నవమంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. ఈ మకర రాశి వారిపై ఈర్ష్యాసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గుతుంది. విశేషముగా ఈ రోజున కాలభైరవ స్తోత్రాన్ని పారాయణ చేయటం ద్వారా ఈర్ష్య అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశాలు. కాళీ స్తుతి పారాయణ చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ ఈర్ష్య అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. తదుపరి కుంభరాశి. జన్మశని అర్ధాష్టమ రవి దోషంగా ఉన్నారు. ద్వితీయంలో రాహు అనుకూలం, అలాగే అర్ధాష్టమ గురుకుజులు ఈ కుంభరాశికి. పంచమంలో రవి అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో బుధ శుక్ర అనుకూలంగా ఉన్నారు. అష్టమంలో కేతువు ప్రతికూలంగా ఉన్నాడు. గురు కుజ శని కేతువులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు విశేషముగా ఓం గురవే నమః, ఓం కుజాయ నమః, ఓం కేతవే నమః, ఓం శనైశ్చరాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయటము, అలాగే శని రక్షాస్తోత్ర పారాయణ చేయటము, విశేషంగా గౌరీ అష్టకం పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు. తదుపరి మీనరాశి.
మీనరాశ్యాధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు. జన్మరాహు ప్రతికూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ రవి ప్రతికూలంగా ఉన్నాడు. పంచమంలో శుక్ర బుధులు అనుకూలంగా ఉన్నారు. సప్తమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. జయంలో శని ప్రతికూలంగా ఉన్నాడు. అందువల్ల రాహు రవి శనులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఈ రోజున రవి అష్టకం పారాయణ చేయటము, అమ్మవారి త్రిపురాష్టకం పారాయణ చేయడం అనుకూలంగా ఉంటుంది. అలాగే జన్మరాహు వల్ల చికాకులు సమస్యలు ఉంటాయి. అందువల్ల నాగదేవత కవచం పారాయణ చేయడం కూడా అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. చూశారు కదండి, ఈ రోజున పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని సవివరంగా మీకు తెలియజేస్తున్నాను నేను. చక్కటి పరిహారాలు చేసుకుని ఆ యొక్క దేవతల అనుగ్రహంతో చెప్పిన స్తోత్రాలు పారాయణ చేసుకుని ఆ పూజలు చేసుకోవడం ద్వారా గ్రహ అనుకూలత కలిగి ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా చెప్పిన పరిహారాలు చేసుకోండి. మీకు జాతకాల గురించి ఎట్లాంటి సమస్యలున్నా విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, వ్యాపారం, రియల్ ఎస్టేటు, రాజకీయ రంగం, సినీ రంగం ఎటువంటి వాటికైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చెప్పబడుతుంది. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతోంది. ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేలాగా జాతక సమస్యలు చూసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. నమస్కారం. మీ రవికిరణ్ శర్మ, వేలూరి.